హాయ్ ఫ్రెండ్స్, స్వామి శరణయ్యప్ప. ఈరోజు మన తోటకి మందు కొట్టడానికి వచ్చినాం. ఈ తోటలో వచ్చే రోగం ఏంటంటే కొమ్మ కొలుడు. మొత్తం కొమ్మలు మాత్రం బాగా కొలుతున్నాయి. కారణం ఏంటంటే మన తుఫాను వచ్చింది బాగా. ఆ తుఫానుకి ఏమైందంటే మొక్కలన్నీ ఒరిగినాయి, మొత్తం వాటిని లేపిను. అయితే పురుగు ఉందన్నమాట. ఆ పురుగు అనేది బాగా ఎక్కడ పడితే అక్కడే తిన్నది. పురుగుని చంపిను. కానీ ఆ పురుగు వల్ల ఈ మూలానికి ఆ మూలానికి ఆ పురుగు తిన్న కాడ ఖచ్చితంగా కొమ్మకూడు వస్తుంది. కొంతమంది పంగ్ సైడ్ అది ఏం చెప్తున్నారు, కానీ ఎక్కువ శాతం కొమ్మకూడు వచ్చేది తోటలో పురుగు తిన్నదంటే ఖచ్చితంగా అక్కడ కొమ్మకూడు అనేది స్టార్ట్ అయ్యిద్ది, బూజు వచ్చిద్ది, స్టార్ట్ అయ్యిద్ది. అందుకని ఏంటంటే పురుగు తోటలో పురుగు లేకుండా చేసుకోండి. ముందు తోటలో పురుగు లేకుండా చేసుకుంటే ఖచ్చితంగా కొమ్మకూడు చాలా తక్కువ వచ్చిద్ది. అది ముందుగే ముందు శాతం ఎన్ని కొట్టినా కానీ యాంటీబయాటిక్ ముందు ప్లాంటామేషన్ కొట్టిను, ఒక పొళ్ళు కొట్టిను, దాని తర్వాత చిన్న చిన్న మందులు కొట్టినాం, దానివల్ల పెద్ద ఉపయోగం లేకపోయింది. దానికోసం అని ఇప్పుడు ముందే బేర్ కంపెనీ బేర్ కంపెనీ వాళ్ళది ఎస్ఆర్బో ఈ మందు ఏంటంటే మందు చూసుకోండి ఒకసారి. Bayer company Bayer company ఎస్ఆర్బో. ఇది రేటు కొంచెం అధికంగా ఉన్నా కానీ పనితనం మాత్రం అధికంగా ఉంటుంది. ఎందుకంటే కొమ్మకూలుడు అనేది స్టార్ట్ అయిందంటే ఇంకా అసలు వరుసలు పెట్టి పోతూనే ఉంటుంది. కొట్టేట ఒక్కసారి కొట్టినా మంచిది కొట్టినా దీంట్లో ఏం కలపాల్సిన పని లేదు. ఏదైనా కలిపితే మళ్ళీ ఇరిగి ఏదైనా ఒకటే పని చేసిద్ది. కొమ్మకూలుడికి మాత్రమే ప్రత్యేకంగా ఒక్కసారి ఒక్కటే కొట్టుకోండి. ఎందుకంటే రెండోసారి మూడోసారి పిచ్చి పిచ్చి కలపొద్దు. ఆ పొడి కలుపుతాం, ఈ పురుగు మందు కలపడం కలపొద్దు. కాకపోతే రెండు రోజులకి మళ్ళీ కొట్టుకోవచ్చు. దానికోసమే బేర్ కంపెనీ మన మంచి నెంబర్ వన్ కంపెనీ ఎస్ఆర్బో మందు నెంబర్ వన్ నాణ్యత నాణ్యతమైన మందు కాబట్టి దీన్ని మాత్రం కొమ్మకులుడికి బాగా ఉపయోగించండి. కొమ్మకుడు ఒకసారి మందు అంటే చూద్దాం, చూసుకోండి. కొమ్మకులుడు ఒకసారి చూడండి ఎట్లా వచ్చిందో. ఇది చూడండి ఒకసారి కొమ్మకుడు అయితే వచ్చి అది ఇది కొట్టిన పోయిందిలే, కానీ ఆడాడ మళ్ళీ కొత్తది కూడా కనపడుతుంది. దానికోసమనే తేడా నీకు కొత్త కొత్త కనపడుతుంది కొద్ది మళ్ళీ ఇటు ఎట్లా బాగుంది కానీ ఇది చూడు. అది కొట్టి ఇది కొట్టి కొంచెం కవర్ అయింది. కవర్ అయినా కానీ ఇక చిన్న చిన్నవి కొట్టదలుచుకోవాలి. ఎందుకంటే కొమ్మ కూడా అట్ట కొమ్మలు నీడిపో సుఖం ఉంది. మనం ఇంత చేసి కొమ్మలు నిండిపోతాయని ముందు చేతనే మంచి కంపెనీ కావాలని చూసినా మంచి రేట్ ఎక్కువ పర్లేదని బేర్ కంపెనీ తెచ్చుకునే సర్బో. చూడండి, మన వీడియో ఫస్ట్ చూసే వాళ్ళు అయితే మాత్రానికి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మనం పెట్టే వీడియో ముందుగానే నోటిఫికేషన్ వస్తే రైతుల గురించే మనం వ్యవసాయం గురించే చెబుతున్నాం కాబట్టి మీరు నోటిఫికేషన్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ ముందుగా వచ్చిద్ది.
చూడండి, మనం పెట్టే వీడియోస్ మొత్తం వ్యవసాయం గురించి చెబుతున్నాం. ఒక్కొక్కసారి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ ఏదో ఒక వీడియో మాత్రం మీకు నచ్చేటట్టే తీస్తున్నాం. కరెక్ట్గా కొన్ని కలితే కొన్ని కలగకపోవచ్చు, మీకు నచ్చేటట్టే తీస్తున్నాం. చూడండి, చూసి మా వీడియోలు మొత్తం చూసుకోండి. దేని ప్రతి ఒక్కదానికి ఏ రోగానికి ఏ మందు కొట్టాలి అన్నీ మొత్తం వీడియోలో ఉన్నాయి. చూస్తే మీకు మొత్తం అర్థమవుతాయి. ఈ రోజుకి వీడియో ఇది మన కొమ్మకులుడికి సంబంధించి చెప్తున్నాం. చూశారు, వినండి, సంతోషించండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్.